Om Namah Shivaya. రంగాపురంలోని హనుమంతు తన 20వ ఏట ఒక పడవ ప్రమాదంలో తల్లిదండ్రులను పోగొట్టుకున్నాడు. బతుకుదెరువుకు దిక్కుతోచక నిలబడ్డ హనుమంతును అతని తండ్రి స్నేహితుడు నాగయ్య చేరదీసి ఆదరించాడు. నాగయ్య సలహా ప్రకారం ఆయన దగ్గరే అప్పు తీసుకుని హనుమంతు 4 మేకల్ని కొన్నాడు. వాటికి బాగా తిండి పెట్టి మేపాడు. అవి పెద్దయ్యాక వాటిని అమ్మగా వచ్చిన డబ్బుతో నాగయ్య అప్పు తీర్చడమేగాక మరొక 10 మేకల్ని కొని మేపడం మొదలుపెట్టాడు. తిండికి బట్టకు ఎలాంటి లోటు లేకుండా రోజులు గడవసాగాయి. కొన్నాళ్లకు హనుమంతు పేరు మేకల హనుమంతుగా మారిపోయింది. 2-3 ఏళ్లలో అతని వ్యాపారం మరింత అభివృద్ధి చెందింది. ఒక పేదింటి అమ్మాయి మంగమ్మను పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు జంతువులన్నా పక్షులన్నా ప్రాణం. భర్త చేస్తున్న మేకల వ్యాపారం ఆమెకు అస్సలు నచ్చలేదు. కొత్త కాబట్టి భర్తని ఏమీ అనలేక తను సర్దుకుపోలేక సతమతమవుతూ చాలా ఇబ్బంది పడసాగింది. కొన్ని రోజులు గడిచాక ఒకనాడు ధైర్యం చేసి భర్తతో వ్యాపార విషయం మెల్లగా ప్రస్తావించింది. అయితే అతడు, ఇది వ్యాపారం, తప్పదు అని ముక్తసరిగా జవాబు చెప్పడంతో మరేమీ మాట్లాడలేకపోయింది. ఒకనాడు సంతకు వెళ్ళి వచ్చిన భర్తకు స్నానానికి నీళ్లు తోడి అన్నం వడ్డిస్తూ, అంత ప్రేమగా పెంచిన ఆ మేకను కసాయివాడికి ఎలా అప్పగించావయ్యా, నీకు మనసెలా ఒప్పింది అని అడిగింది మంగమ్మ. అది అంత లావుగా బొద్దుగా ఉంది గనుకే మంచి ధర పలికింది అన్న భర్త మాటకు అడ్డు తగులుతూ, ఇలాంటి కసాయి పని చేస్తున్నావు గనుకే ఇంకా మనకు పిల్లలు పుట్టలేదు. అయినా బతకడానికి ఎన్ని మార్గాలు లేవు? 2 ఎకరాల పొలం కౌలుకు తీసుకుందాం, దాంతోపాటు 2 గేదెలు కొనుక్కుంటే పాల వ్యాపారం చేసుకుంటూ హాయిగా బతకొచ్చు కదా అంది మంగమ్మ. చాలు నీ బోడి సలహా, సంపాదించి తెచ్చి ఇస్తున్నాను కదా, ఇంట్లో కూర్చుని ఎన్నైనా చెప్పగలవు, నోరు మూసుకుని వెళ్ళి పడుకో అంటూ ఇంత తిని వెళ్ళి పడుకున్నాడు హనుమంతు. మరునాడు నిద్రలేవగానే హనుమంతు భార్యతో, గంగాపురం భూస్వామి కొడుక్కి రేపు పుట్టెంటుకలు తీస్తున్నారట, గ్రామదేవతకు బలివ్వడానికి మేకపిల్ల కావాలని కబురు చేశారు. తెల్లారేసరికి బలివ్వాలట, రాత్రికి రాత్రే తోలుకురమ్మన్నారు. మంచి బేరం, కొట్టంలో సరైన మేకపిల్ల లేదు, నువ్వు మేపుతున్నావు కదా, దాన్ని సాయంకాలం తోలుకుపోతాను అన్నాడు. ఆ మాట వినగానే మంగమ్మ మనసు విలవిల్లాడిపోయింది. ఒక కంటి చూపు సరిగా లేదని ఆ మేకపిల్లపై కనికరంతో మంగమ్మ దాన్ని బిడ్డలా పెంచుతుంది. ఇప్పుడు దాన్ని అమ్ముతానంటున్నాడు భర్త. వద్దని బతిమలాడింది. కానీ హనుమంతు ఏమాత్రం పట్టించుకోలేదు. కావాలంటే నువ్వు మరొక మేకపిల్లను పెంచుకో అంటూ సాయంకాలం మేకపిల్లను తోలుకుని గంగాపురం బయలుదేరాడు. ఇంతకు ముందు ఇలా రాత్రివేళ 2-3 సార్లు మాత్రమే వెళ్ళాడు. మామూలుగా ఉదయమే వెళుతూ ఉంటాడు. ఆ రోజున హఠాత్తుగా ఉరుములు మెరుపులతో మబ్బులు పట్టడంతో మరీ చీకటిగా ఉంది. మామూలుగా దారిగుండా వెళితే ఎక్కువ సమయం పడుతుందని అడ్డదారి గుండా నడవసాగాడు. అంత చీకటి దారిలో నడుస్తున్న అతడికి మొదటిసారిగా భయం వేసింది. అడుగులు వేగం పెంచాడు. మార్గమధ్యలో దారి పక్కన గట్టులేని ఒక నేలబావి ఉంది. తొందరగా వెళుతున్న ఆదుర్దాలో హనుమంతు ఆ బావి సంగతి మరిచాడు. దాని పక్కగా వెళుతూ కాలు జారి ఆ బావిలో పడిపోయాడు. భయంతో కేకలు వేశాడు. లోతు బావి కావడంతో అతడి గొంతు దాటి కేకలు బయటికి వినిపించలేదు. హనుమంతు వెంట అంత దూరం వచ్చిన మేకపిల్ల దీనంగా బావి చుట్టూ తిరుగుతూ బావిలోకి తొంగి చూస్తూ తన యజమాని కోసం అరవసాగింది. తన కోసం మేకపిల్ల పడుతున్న ఆరాటం గమనించిన హనుమంతు మనసు కలుక్కుమంది. బావిలోపల ఏదో పట్టు దొరికితే దాన్ని పట్టుకుని బిక్కుబిక్కుమంటూ గడిపాడు. తెల్లవారుతుండగా మేకపిల్ల అరుస్తూ అటూ ఇటూ పరిగెత్తి ఇద్దరు ముగ్గురిని వెంట పెట్టుకుని వచ్చి బావిలోకి తొంగి చూస్తూ అరిచింది. దాన్ని చూసి మరికొందరు పోగయ్యారు. పరిస్థితి గ్రహించి వాళ్ళందరూ కలిసి హనుమంతుని బయటకు తీశారు. బయటకు వచ్చి రాగానే హనుమంతు మేకపిల్లను గట్టిగా కౌగిలించుకుని బోరున ఏడ్చాడు. తనని అలాగే వదిలేసి మేకపిల్ల వెళ్ళిపోయి దాని ప్రాణాలు కాపాడుకోవచ్చు. అయినా అది అలా చేయలేదు. తనను కాపాడాలనుకుంది. దాని గురించి ఆలోచిస్తుంటే హనుమంతుకు కన్నీళ్లు ఆగలేదు. తనను బావి నుండి బయటకు తీసిన వారికి కృతజ్ఞతతో చేతులెత్తి మొక్కి మేకపిల్లను ప్రేమగా నిమిరి వెనుదిరిగి ఇంటిదారి పట్టాడు. మేకపిల్లతో తిరిగి వచ్చిన భర్తను ఆశ్చర్యంగా చూసింది మంగమ్మ. ఎప్పటినుంచో పొరుగురు వెంకటస్వామి వీటినన్నిటినీ అమ్మమంటున్నాడు. అతడు ఈ మేకల వ్యాపారం చేసుకుంటాడట. రేపే వీటిని అమ్మేస్తున్నాను. నువ్వు చెప్పినట్టే పొలం కౌలుకు తీసుకుందాం, పాల వ్యాపారం చేసుకుందాం. దీన్ని మాత్రం నాతో పాటే ఉంచుకుంటాను. ఇప్పటికీ ఇదే నా సంతానం అంటూ హనుమంతు మేకపిల్లను దగ్గరికి తీసుకున్నాడు. మంగమ్మకు ఏదీ అంతుపట్టక ఇంతకు ఏం జరిగింది అని భర్తను విస్మయంతో అడిగింది. మేకనే కళ్ళ నిండా చూసుకుంటూ రాత్రి జరిగిన విషయం భార్యకు వివరించాడు హనుమంతు.